ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. స్పెషల్ రెసిపీ అని ఎందుకన్నాను అంటే ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది చపాతీ కాదు, అలాగా అని పరాటా కాదు. దీనికి పేరు మీరే పెట్టాలి. పరాటా చేయడం రాని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పరాటా గురించి ఆలోచించడం మానేస్తారు. రెసిపీ అంత బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండిని 1.5 కప్పు వరకు తీసుకోవాలి. ఇది ఆల్రెడీ జల్లించిన గోధుమ పిండి అండి. ఇలా జల్లించి తీసుకోవడం వలన మనం చేసుకునే రెసిపీ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు, అలానే 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గ్రాముల్లో అయితే మనం తీసుకున్న గోధుమ పిండి 300 గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన ఉప్పు, నూనె పిండిలో సమానంగా కలుస్తాయి. ఇలా చూపించిన విధంగా పిండి కలుపుకుంటే మన రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా కాకుండా పూరీ పిండి మీద కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకుంటే మీకు వీడియోలో చూపించిన విధంగా పొరలు పొరలుగా రాదు. పూరీ పిండి మీద కొంచెం గట్టిగా కలుపుకుంటే ఈ రెసిపీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిని 1 అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు దీనికి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ రెసిపీకి సరిపడినంత సాల్ట్, అలానే 1 స్పూన్ వరకు కారం, గరం మసాలా అర స్పూను, పసుపు 1 చిటికెడు, వేయించి దంచుకున్న జీలకర్ర అర స్పూను, సాంబార్ పొడి 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక్కడ సాంబార్ పొడి అనేది కంపల్సరీ అండి. ఈ సాంబార్ పొడి వేసుకుంటే ఈ రెసిపీ టేస్ట్ మరింత పెరుగుతుంది. అలానే ధనియాల పొడి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అంతా కలిసిపోయేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చపాతీలాగా చేసుకుందాము. పిండిని కరెక్ట్గా కలుపుకుంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది. పిండిని ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని చల్లుకొని చపాతీలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా ఇలాగా చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇలా చల్లుకోవాలి. ఇలా మసాలా అంతా చల్లుకున్న తర్వాత ఈ మసాలా కూడా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా ఈక్వల్గా అంతా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మసాలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలి అంటే ఒక 2 అంగుళాలు ముందుకు జరిపి అంగుళం వెనక్కి మడత వేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా మడత వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చేసుకున్న చపాతీ అంతా ఒక దగ్గరికి చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా అంతా ఒక దగ్గరికి తిప్పుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే, మనం మడత వేసుకునేటప్పుడు అలానే రౌండ్గా తిప్పుకునేటప్పుడు ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేస్తే పొరలు పొరలుగా రాదు. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత చివరి కొనని మధ్యలోకి సెట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనం చపాతీలు ఒత్తుకునేటప్పుడు విడిపోకుండా వస్తుంది. ఇలా మధ్యలోకి సెట్ చేసుకున్న తర్వాత దీనిలోకి అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకుండా చేస్తే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రెస్ చేస్తే విడిపోయి కరెక్ట్గా రాదు. ఇలా చేసుకున్న తర్వాత దీని మీద కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ ఇలా వీడియోలో చూపించే విధంగా చేస్తే సరిపోతుంది. ఇలా రెండు వైపులా కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ చేస్తే మనం చేసుకునే రెసిపీ అతుక్కోకుండా వస్తుంది. పిండిని చల్లకుండా చేస్తే అతుక్కొని కరెక్ట్గా రాదు. కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా చేస్తే మనం చేసుకునే రెసిపీ కరెక్ట్గా వస్తుందండి. గోధుమ పిండిని ఎంత వీలైతే అంత తక్కువగా చల్లుకొని చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. గోధుమ పిండిని ఎక్కువగా వేసుకుంటే తినేటప్పుడు పిండి పిండిగా ఉంటుంది. సో గోధుమ పిండి వీలైనంత వరకు తక్కువగా చపాతీకి సరిపోయేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాము. అలానే ఇంకొకటి ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు పిండి మీద కొద్ది కొద్దిగా గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత దీని మీద ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా 2 అంగుళాలు ముందుకు జరిపి 1 అంగుళం వెనక్కి మడతేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఎక్కువగా ప్రెస్ చేస్తే పొరలుగా రావు. ఇలా అంతా ఒక దగ్గరికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా ఒక దగ్గరికి తిప్పుకోవాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా అంతా ఒక దగ్గరికి తిప్పుకుంటే సరిపోతుంది.
చూడండి, ఒక చివరి నుంచి రెండో చివరి వరకు ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. చివరిగా ఉన్న కొనని మధ్యలోకి సెట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి సెట్ చేసుకుంటే చపాతీ చేసుకునేటప్పుడు విడిపోకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని చల్లుకుంటూ చపాతీ పిండిలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా గోధుమ పిండిని చల్లుకొని మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటూ రెండు వైపులా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మరీ ఎక్కువగా పిండి లేకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండిని చల్లుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. తరువాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని మనం ముందుగా చేసుకున్న దానిని పెనం మీద వేసుకోవాలి. ఇలా పెనం మీద వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా సమానంగా కాల్చుకుంటే పొరలు పొరలుగా కరెక్ట్గా వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీని మీద ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే పొరలు పొరలుగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీ చేసినప్పటి నుండి మా ఇంట్లో మోస్ట్ ఫేవరెట్ రెసిపీలో ఒకటయింది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, పరోటా చపాతీ గురించి ఆలోచించడం మానేస్తారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి చాలు, కర్రీకూడా అవసరం లేకుండా ఇలానే లాగించేస్తారు. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇంకొకటి కాల్చుకుందాము. చూడండి, మరొకటి వేసి ఇలానే రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.